ఫేక్ ప్రచారానికి పనితీరుకి ఫేక్ అండ్ షేక్ అవార్డ్స్ ఇవ్వడం జరుగుతుంది అందరూ చప్పట్లు ఇప్పుడు కొడుతున్నాం కానీ ఆ రోజు చప్పట్లు కొట్టడానికి కూడా ఎవరు లేరు ఇప్పుడు అవసరం అది మొదటి అవార్డ్ గ్రాఫిక్స్ కే గాయం చేసి చుట్టూ గాలి తప్ప జనాలు ఎవరు లేని చోట జనాలను పెట్టి బ్రహ్మాండంగా డిజైన్ చేసిన గ్రాఫిక్స్ డిజైనర్ గజ్జల రెడ్డికి ద బెస్ట్ ఫేక్ అండ్ షేక్ అవార్డు వేదికను అలంకరించవలసిందిగా కోరుచున్నావు అలంకరించడం ఏంట్రా అంటే ఇప్పుడు వాడు వచ్చి స్టేజ్ అంతా డెకరేషన్ చేసి నన్ను డబ్బులు అడిగితే నేను ఏమన్నా రోడ్ అది నీకు చెప్పడం వేస్ట్లే నువ్వు రామా రామా రావట్లేదు సార్ ఫోన్ చేస్తా చెయ్యి హలో ఏంటి రావట్లేదండి అవార్డు తీసుకోవడానికి ఏమన్నారా చెప్పరా ఏం లేదన్నా లేని జనాలు చూపించినందుకు అతను బయట తిరిగితే జనాల మధ్యలో అతన్ని లేకుండా చేస్తారేమో అని భయపడుతున్నాడు అన్న